హలో ఫ్రెండ్స్, జనరల్గా ఫార్మర్కి ఫార్మరే ఒక దారి చూపిస్తూ ఉంటారు. చాలామంది రైతులు ఒక దారి వెన్నుకొని దానిలో ఏది సక్సెస్ఫుల్గా ఉంటుంది వాళ్ళంతటా వాళ్ళే ప్రయోగాలు చేసి, చాలాసార్లు రైతులు చేసే ప్రయోగాలు చాలా విలువైనవి. కొన్ని వేల ఎకరాల్లో కొన్ని వందల మంది రైతులు రకరకాల ప్రయోగం చేసి ఈ పంట పెడదాం ఈ పంట పెడదామని ఏదేదో ట్రై చేసి అవి వచ్చినా రాకపోయినా దాన్ని అంతా నష్టాన్ని అదే బరాయించి, అదే ఎవరైనా ఒక ఫ్యాక్టరీ కానీ ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ పెడితే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కానీ కొంత ఫండ్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ అడుగుతూ ఉంటారు. ఏ సపోర్టు లేకుండా వాళ్ళ సొంత కష్టార్జితాన్ని దాన్నే రీసెర్చ్గా పెట్టి చూసి ఒకటి బాగుంటే అదేమి పేటెంట్ రైట్ లాగా ఉండదు, తోటి రైతులందరికీ చెప్తారు పలానా పంట వేసుకోండి బాగుందని. నిజంగా అది ఒక కమర్షియల్ బిజినెస్ అయితే అది ఇది మా పేటెంట్ మేమే కనుక్కున్నాం, దీన్ని ఇంకెవరు చేయడానికి లేదని చెప్తూ ఉంటారు. అలాంటిది ఈ ఇన్నోవేటివ్ ఫార్మర్స్ని కలవడం, రైతుకి ఒక స్టేబుల్ ఇన్కమ్ ఉన్న క్రాప్స్ ఇంకేమున్నాయో చూసే క్రమంలో నేను లక్ష్మణరావు గారిని కలవడం జరిగింది. దీనిలో ఏంటంటే వీరు ఈ కొబ్బరి కోకో కలిసి ఉంది. లక్ష్మణరావు గారు, ఈ కొబ్బరి ఎన్ని సంవత్సరాల తోట అండి ఇది?
నమస్తే అండి. ఈ కొబ్బరి వచ్చండి 40 years sir. 40 సంవత్సరాల క్రితం మా నాన్నగారు వేసిన తోట అండి ఇది.
మీ నాన్నగారు పెట్టారా? ఈ వెరైటీ ఏంటండి ఇది?
ఇది ఈస్ట్ కోస్ట్ టాల్ అండి.
అంటే ఇంకా దాదాపు అందరూ ఇదే వేస్తారు.
ఈ వెరైటీ ఒక్కటే మనకి సక్సెస్ఫుల్ అయింది.
ఓకే, ఇప్పుడు దీనికి మీరు కొత్తగా తయారు చేసుకోవాలంటే మొక్కలు
ఈస్ట్ కోస్ట్ టాల్ అండి ఇది. మొక్కలు అంటే ఇప్పుడు ఇందులో ఉన్న ఆరోగ్యంగా ఉన్న చెట్టుని కాయ తీసుకో కింద పడిన దాన్ని మనం ఒక మట్టి ల్యాండ్లో పెట్టుకున్నట్టండి మొక్క వస్తుందండి.
ఓకే,
మొక్క వస్తుందండి,
ఓ మీరు ఏదైనా కొత్తగా చేసుకోవాలంటే మీరే తయారు చేసుకుంటారు, మీరే నర్సరీకి వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు.
మేమే తయారు చేసుకుంటాం. అసలు నర్సరీకి వెళ్ళి మొక్క కొనమండి.
ఓ
కొత్తగా తయారు చేయంటే ఆ కాయని పాతిపెట్టండి, ప్యాకెట్లో పెంచుకుని 2 years.
మామూలుగా ఇప్పుడు ఏదన్నా ఇట్లా ఒక కొబ్బరి చెట్టు కూడా 500-600 రూపాయలు అమ్ముతా ఉన్నారు.
కొబ్బరి చెట్టు 1000 రూపాయలు అమ్ముతున్నామండి.
1000 రూపాయలు. ఆహా, చెట్టు కాదు నేనేది, మొక్క కూడా 500-600 రూపాయలు అమ్ముతున్నారు.
అమ్ముతున్నారండి. కానీ
మీరేమో మంచిగా తీసుకొని పెట్టుకొని ఇంకా దాన్నే పెట్టుకుంటారు.
ఇప్పుడు ఏం లేదండి, గంగా చెన్న అంటే చెన్నంగిని గంగా బొండం క్రాసింగ్ అని మొక్క వచ్చండి 800 రూపాయలు అమ్ముతున్నారండి. కానీ అది తప్పు అండి. అది ఆ మొక్క వేసిన తోటలో సక్సెస్ఫుల్ అయ్యి కాసిన దాఖలు ఎక్కడా లేవండి, ఎక్కడా లేవండి అవి.
ఓ
వాటికి ఇప్పుడు వైట్ ఫ్లై అయిన తెగులు వచ్చి ఆ చెట్లన్నీ చచ్చిపోతున్నాయండి.
ఓ
ఈ ఈస్ట్ కోస్ట్ టాల్ అని దేశవాళీ రకం అండి ఇది. ఈ రకం మా నాన్నగారు ఆయనకి పూర్వం మా నాన్నగారు ఈ దగ్గరలో ఉన్న చెట్టుని కాయలు బాతుకుని వేసిందండి ఇది.
ఓకే ఓకే.
ఎక్కడికి వెళ్ళి తెచ్చింది కాదు సార్ ఇది.
<laughs>
40 years అయిందండి. నెంబర్ 1 ఇన్కమ్ వస్తుందండి.
ఒక చెట్టుకి ఎన్ని కాయలు వస్తాయండి?
యావరేజ్ మీద 250 కాయ వస్తుందండి.
250 కాయలు. ఒక చెట్టు ఎంత అమ్ముతారండి మీరు?
250 కాయ వస్తుందండి. మేము వచ్చండి చెట్టు 1500కు అమ్ముతున్నామండి.
దీనిలో ఇంకా
ఇప్పుడు ఈ వైట్ ఫ్లై ఈ మంగు వచ్చాకండి ఆ రేట్ ఇవ్వట్లేదండి.
ఓకే.
ఎందుకు ఇవ్వట్లేదంటే బొండం తాగటానికి బాగోలేదు, కాయ తయారైనా చిన్న సైజు వస్తుందని ఇప్పుడు వచ్చి 1000 నుంచి 1200 ఇస్తున్నారండి.
అవునవును. బాగోలేదని. వస్తుందని. అయితే చాలా చోట్లండి ఇప్పుడు ప్రపంచంలో రాబోయే రోజులంతా ఆయిల్ క్రైసిస్ వస్తుంది.
అవునండి.
మనకి సహజంగా వచ్చే నువ్వులు, కుసుమలు, ఆవాలు ఇలాంటివన్నీ తగ్గిపోతున్నాయి, వేరుశనగ ఇలాంటివన్నీ.
అవునండి. సన్ఫ్లవరు.
అందుకని ఎక్కువ శాతం ఆయిల్ రాగలిగిన వాటిల్లో కొబ్బరి ఒకటి, పామాయిల్ ఒకటి, ఆలివ్ ఆయిల్ ఒకటి.
అవునండి, పండదండి.
ఆలివ్ ఆయిల్ మనకు పండదు కాబట్టి కొబ్బరి, పామాయిల్ మనకి భవిష్యత్ అంతా ఈ రెండింటిదే ఉందండి.
గోదావరి జిల్లాల్లో బాగా బెస్ట్ క్రాప్ అండి ఇది.
ఉమ్,
మా ఏరియా బాగా సూటబుల్ అండి ఇది.
ఉమ్. ఇప్పుడు ఎన్ని చెట్లు ఉన్నాయండి ఒక ఎకరంలో?
అయితే ఒక ఎకరానికి వచ్చి 60 మొక్కలు వేస్తామండి.
60 మొక్కలు.
60 మొక్కలు వేస్తామండి.
ఈ కోకో ఎప్పుడు వేశారండి?
ఈ కోకో వేసి 10 years అయింది సార్.
మీరే వేశారు.
మేము వేసుకున్నామండి.
మీకు ఎందుకు అనిపించింది కోకో వేద్దామని?
అప్పుడండి అంటేనండి ఇందులో ఏమి అంతర పంట లేకోకుండా మామూలు కొబ్బరి మట్టికే ఉంచితేనండి బాగా తక్కువ ఇన్కమ్ వస్తుందండి మాకు.
ఎందుకు అనిపించింది? ఓకే.
ఏంటి చెట్టు 1000 రూపాయలకి 1500కి కొంటున్నారండి.
ఉమ్,
ఒక 70 నుంచి 80 వేలు వస్తున్నాయండి.
ఉమ్,
అంతర పంటలు లేవు, ఖాళీగా భూమి ఉంటుంది, చెత్త పట్టేస్తుంది ఏంటా అని అందరూ కొంతమంది ఏమో మిరియాలు వేసారండి. అది సక్సెస్ఫుల్ అవ్వలేదండి.
ఉమ్.
చెట్టు ప్రతి నెలకి ఓసారి ఎక్కుతాడండి.
ఓకే.
ఆ బల్లతో ఎక్కడంలో ఆ మిరియాలు అడ్డం వచ్చి వాళ్ళు తోటలు కొనట్లేదండి, తీసేసామండి. ఏం చేద్దామా అనుకుని ఊరికి మొక్క రూపాయి అర్ధ రూపాయికి ఇచ్చే టైంలో హార్టికల్చర్ వాళ్ళు తీసుకొచ్చి వీటిని బాచి పెట్టామండి.
ఉమ్. ఈ మొక్క అంతే రూపాయికే కొన.
అర్ధ రూపాయికేనండి. మాకు హార్టికల్చర్ వాళ్ళు ఇంటింటికి తిరిగి బతిమాలు ఇచ్చారండి.
<laughs> ఆ.
12 years back అండి.
ఎన్ని మొక్కలండి ఎకరానికి?
ఒక ఎకరానికి 150 మొక్క పడుతుంది.
నాటిన తర్వాత ఎన్ని సంవత్సరాలకి క్రాప్ స్టార్ట్?
3 సంవత్సరాలు క్రాప్ స్టార్ట్ అయిందండి.
ఓకే. ప్రస్తుతం దీని ఆదాయం ఎలా ఉందండి?
దీని ఆదాయం ఇవాళ రైతు చేసే వ్యవసాయాల్లోకి అన్నింటిలోకి టాప్ వ్యవసాయం కోకో అండి.
కోకో. ఓకే.
ఒక ఎకరానికి 1,50,000 రూపాయలు వస్తుంది.
ఇటు వెళ్దామండి ఒకసారి.
రండి సార్. కోకో కాచే క్రాప్ విధానం ఇదండి.
ఉమ్.
బాబు దీన్ని జూమ్ చేయండి. ఈ కోకో ఇలాగ మెయిన్ కాండానికి కాస్తుందండి.
కాస్తుంది.
ఇది ఇలా కాస్తుందండి.
సో ఇలా పండినప్పుడు కోస్తారు.
మేము కాయ ఇదిగో ఈ సైజు పండినప్పుడు కాయ తీస్తామండి.
ఉమ్.
తీసి అక్కడ ఇప్పుడు కొట్టి చూపించరా, ఇది ఇలా కట్ చేస్తామండి.
ఉమ్.
చూపించి వీడియోలో పెడదండి.
సో ఇది ఈ పని ఎంతమంది చేస్తారు? నువ్వు ఒక్కడవే చేసుకుంటావా?
నేను ఒక్కనే చేస్తాను.
ఒక ఎకరం ఇదిగో ఇలాగ గింజలు వస్తాయి సార్.
ఉమ్.
ఈ వీటిని మనం తీసి అది అలా తీసండి.
ఉమ్. ఉమ్.
ఒక 2 days ఏ గింజలకి ఆ గింజలు వస్తాయండి.
ఈ విత్తనం తీసేసుకోవాలి.
వస్తుందండి.
ఓకే.
ఇలా తీసేసండి.
ఉమ్.
ఒక 2 days మగ్గబెట్టాలండి ఒక గోను సంచిలో.
ఉమ్. ఉమ్.
ఈ గుజ్జు కారిపోద్దండి, మొత్తం కారిపోద్దండి.
ఓకే.
తర్వాత ఇది 2 డేస్ డ్రై చేయించాలండి. డ్రై చేయించితే ఇది గింజ బాగా తయారవుద్దండి.
ఓకే.
మనకు ఇప్పుడు ప్రజెంట్లో క్యాడ్బరీ కంపెనీ ఒక కేజీ వచ్చి 700 చేసి కొంటుందండి ఇవాళ. ఇది 1100 కూడా కొందండి ఒక దశలో.
<laughs>
ఇప్పుడు ఇది ఎకరానికి వచ్చండి, ఈ తోట వచ్చి 10 సంవత్సరాల వయసు తోట వచ్చి 6 క్వింటాలు అవుతుందండి.
ఓకే.
అంటే మనకి టాప్ ఇన్కమ్ వస్తుందండి ఇవాళ మనం చేసుకుంటే వస్తుందండి.
అంటే ఆల్మోస్ట్ 4 లక్షల రూపాయలు ఓకే. నువ్వు ఎన్ని ఎకరాలు మెయింటైన్ చేస్తున్నావు ఎంకన్నా?
నేను 10 ఎకరాలండి. 10 ఎకరాలు.
నువ్వు ఒక్కడవే?
ఒక్కడే 10 ఎకరాలు చేస్తాడు.
10 ఎకరాలు మెయింటైన్ చేస్తాను.
అసలు 10 ఎకరాలు నువ్వు ఒక్కడవే చేస్తున్నావు అంటే నువ్వు బాహుబలి.
చేస్తానండి.
ఏమేం పనులు ఉంటుంది ఈ 10 ఎకరాల్లో కోకో కొబ్బరిలో?
కోకో కొబ్బరిలో సెలుపు తీసుకుంటామండి, డ్రిప్పులు చూసుకుంటాం, మందులు వేసుకుంటాం, నీళ్ళు వాటర్ అవి చూసుకుంటాం.
ఆ, ఆ.
ఈ ప్రతి వారం వారం ఈ కాయలు కటింగ్
ఈ ఈ పంట పంట కొయ్యటం కావచ్చు, దాన్ని ఎండబెట్టుకోవడం కావచ్చు, అవి దించుకోవడం కావచ్చు, నీళ్లు పెట్టుకోవడం అంతా నీ పనే.
అంతా నా పని,
నువ్వు అక్కడవే చూసుకుంటావు.
అంతా అతను చూసుకుంటాడు.
నేను ఒక్కనే చేసుకుంటాను.
ఎట్లా ఉంది నీకు ఈ పని?
పర్వాలేదు, బాగానే ఉంది.
నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు.
పర్వాలేదు, బాగానే ఉంది.
<laughs> Very good. ఇప్పుడు ఇదంతా నువ్వే చేసుకుంటావా?
చెలుపు తీసండి,
సెలుపు తీసాక ఇలాంటి చెత్త పోసేసేటప్పుడు కూలోళ్ళని పెడతామండి.
ఒక ఇద్దరు కూలోళ్ళని తీసుకుంటారండి.
ఓకే, చేస్తారు.
తర్వాత ఇక నేను ఒక్కనే చేసుకుంటాను.
ఓకే ఓకే.
మనకి డ్రిప్ ఇరిగేషన్ అండి.
దీనికి నీళ్ళు ఎట్లా అండి? ఎన్ని నీళ్ళు అవసరం అవుతాయండి?
దీనికి బాగా తక్కువ వాటర్ తీసుకుంటుందండి.
ఓకే.
అంటే రోజు కూడా అవసరం లేదండి.
ఉమ్.
వారంలో 3 డేస్ ఇస్తే చాలండి. ఇచ్చినప్పుడల్లా చెట్టుకు 100 లీటర్లు ఇస్తే చాలండి.
ఓకే
తక్కువ వాటర్ తోటి ఇన్కమ్ బాగుంటుందండి.
ఓకే.
పామాయిల్ లాగా ఉండదండి ఇది.
దీనికి పెట్టుబడి ఏముందండి దీనికి ఇంకా?
దీనికి పెట్టుబడి ఏమి లేదండి. సంవత్సరానికి 2 సార్లు ఈ ఆకుల్ని చెట్టుని బాగా ఎదగనివ్వకుండా
సెలుపు
ఓకే ఓకే.
మల్చింగ్ చేయాలండి.
కటింగ్, ప్రూనింగ్,
చెట్టుని ఆ కత్తితోటి మల్చింగ్ చేస్తారండి, ప్రూనింగ్ చేస్తారండి.
అదే ప్రూనింగ్ లాగా చేసుకుంటాడు. ఉమ్.
తర్వాత ఏం చేస్తారండి,
కొత్త కొమ్మలు వస్తూ ఉంటాయి,
కొత్త కొమ్మలు వస్తాయి.
కొత్త కొమ్మలు వస్తూ ఉంటాయండి.
కానీ కొమ్మలకేం రావు, దీని ట్రంక్కే వస్తాయి.
కొమ్మలకి రావండి, ఈ ట్రంక్కే వస్తాయండి.
ఓకే.
ఏమంటే మళ్ళీ తర్వాత ఏం చేస్తారంటే సంవత్సరంలో 2 సార్లు మెన్యూర్ వేసుకుంటారండి.
ఉమ్.
మెయిన్ పొటాష్ వాడతామండి కింద బరువు కోసం, పొటాషు అమ్మోనియా వాడతామండి.
ఓకే ఓకే.
అలాగా 2 టైమ్స్ బలం వేస్తామండి. ఒకసారి దూడలు ఎరువు వేస్తామండి, పశువులు ఎరువు వేస్తాము. ఈ 2 టైమ్స్ ఇలాగ మంచింగ్ చేస్తామండి.
కట్ చేస్తాం,
ఇలా చేసుకుంటా ప్రతి 10 రోజులకి కాయ పండిన ఇదిగో ఇలా పండి ఎలా తీసి కట్ చేసుకుంటామండి.
పండిన వరకు కట్ చేస్తారు. దీనికి పురుగు మందులు ఏం అవసరం ఉండదు.
అవసరం లేదండి,
దీనికి అసలు పురుగు అనేది ఏమి ఉండదు, ఇంకా
ఉండదండి,
ఉండదండి.
న్యాచురల్గా ఇది.
న్యాచురల్గా ఉంటుంది.
మనం చాక్లెట్స్ తినేదంతా ఇలాంటి ఫార్మ్స్ నుంచే వస్తుంది.
అవునండి,
అసలు ఇంకెక్కడ ఖాళీ లేదు, దీన్ని దున్నే పని లేదు, గడ్డి లేదు, ఇంకా ఫారెస్ట్లోకి వెళ్తున్నట్టే ఉంది ఇది.
ఏమీ లేదండి. ఉంటుందండి. ఇదిగోనండి, ఇలా రా బాబు.
ఇప్పుడు ఇవి ఒక్కొక్క చెట్టుకి కొన్ని చాలా పెద్ద కాయలు వచ్చినాయండి.
ఇయే మూడు వెరైటీలు ఉంటాయండి.
ఓకే.
ఇదొక వెరైటీ అండి.
హ్మ్.
మనం ఏం చేస్తామంటే అండి, అన్ని వెరైటీలని మొక్కలు తీసుకొచ్చి, అదిగో అదొక వెరైటీ అండి, అటు కూడా చూపించినాను చిన్న సైజు కాయ, అదొక వెరైటీ అండి.
హ్మ్. అవునవును. హ్మ్.
అది ఎక్కువ కాయలు కాస్తుందండి.
హ్మ్. ఓకే.
ఆ వెరైటీ చెట్టుకొచ్చి అసలు 200 నుంచి 300 కాయ కాసేద్దండి. ఈ వెరైటీ అందులో సగమే కాస్తుందండి.
హ్మ్.
ఈ వెరైటీ దీంట్లో గింజలు ఎక్కువ ఉంటాయండి, కాపు తక్కువ ఉంటుందండి.
హ్మ్. ఓకే.
అందులో గింజ తక్కువ ఉంటుంది, కాపు ఎక్కువ ఉంటుందండి.
ఓకే. ఏదైనా మనకి ఆల్మోస్ట్ సేమ్ అయిపోద్ది.
ఏదైనా ఒకటేనండి. కానీ అండి ఇలాగ అన్ని వెరైటీల్ని కలిపేస్తేనే పాలినేషన్ అనేది బాగా అవుద్దండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే ఇది తక్కువ ఈల్డింగ్ వస్తుంది, దాని పాలినేషన్ ప్రతి పురుగు ద్వారా జరుగుద్దండి.
దీనిలో ఏమన్నా తేనెటీగలు ఎవరన్నా పెంచుతున్నారండి?
తేనెటీగలు పెంచట్లేదండి, వస్తాయండి,
వస్తాయా తేనెటీగలు ఏమన్నా?
వస్తాయండి.
ఈ పూలకి వస్తా
వస్తాయండి.
వస్తాయండి.
ఉంటాయి.
తేనెటీగలు
ఇవి కూడా
తేలుపులు గట్టా
వస్తాయండి, ఎప్పుడు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయండి పూలు.
రెగ్యులర్‌గా పూలు, కాయలు వస్తానే ఉంటాయి ఇవి. ఇవి కూడా మంత్లీ ఇన్‌కమ్ లాగానే ఇంక.
మంత్లీ ఇన్కమ్ అండి, సంవత్సరం
ముందల పువ్వు అండి, తర్వాత కాయ.
పామ్ ఆయిల్ గానీ, కోకో గానీ, కొబ్బరి గానీ ఇవన్నీ రెగ్యులర్ ఇన్‌కమే.
రెగ్యులర్ ఇన్కమ్ అండి, రెగ్యులర్ ఇన్కమ్ అండి.
హ్మ్. <chuckles> Very good. ఎట్లా ఉంది మీకు ఈ వృత్తి?
ఈ వృత్తి చాలా చాలా ఆనందంగా సాటిస్ఫాక్షన్గా ఉందండి.
చాలా మంది రైతు పరిస్థితి బాలేదు, వ్యవసాయం బాలేదు.
ఏమండి, రోడ్ల మీద కూర్చుని కబుర్లు చెప్పే వాళ్ళకే రైతు పరిస్థితి బాగోలేదని చెప్తారండి. అసలు మీరు ఫీల్డ్లోకి వచ్చి పని చేస్తే తెలుస్తుందండి.
<laughs> ఆ!
ఇలా చేసుకుని బాగోపోతే అనుకోవచ్చండి, చేయకోకుండా రోడ్డు మీద కూర్చుని నా చేను పండలేదు, నాకు చేను పండలేదంటే అవదండి అది.
ఆ! మీరు రెగ్యులర్‌గా వస్తుంటారా చేనుకి?
నేను రెగ్యులర్గా వస్తానండి, మా కుర్రోడు డైలీ చూసుకుంటాడు.
హ్మ్. Very good.
అలా వ్యవసాయం అనేది మనం ప్రొద్దుటే మనం బాడీని మన సాధికి ఎలాగో వ్యవసాయాన్ని కూడా అలా చేస్తే ఖచ్చితంగా కాస్తుందండి.
హ్మ్. అంతేగా. అవునవును.
భూమిని నమ్ముకున్నవాడు చెడిపోయినవాడు అది లేరండి అసలు.
Very good. Very good.
అది ఎప్పుడు వ్యవసాయమే. ఇప్పుడు ఏదో మన పేపర్లో అంటున్నాడు, టీవీలో అంటున్నాడు రైతే రాజు అనేది.
హ్మ్.
అసలు వ్యవసాయదారుడే ఏ రోజుకైనా మనశ్శాంతిగా బతుకుతాడండి.
<laughs> మీ పిల్లలు ఏం చేస్తున్నారండి?
మా పిల్లలిద్దరూ చదువుకున్నారండి. నేను చదువుకోలేదని వాళ్ళని చదివించానండి. వాళ్ళిద్దరు వెళ్ళి అమెరికాలో ఉన్నారండి.
<laughs>
ఇప్పుడు వాళ్ళు చేసే పని ఈ పిల్లడు చేస్తాడండి. అర్థమైందండి? ఇప్పుడు ఎందుకు చదివించానా అనేది బాధ ఒకటి కలుగుతుందండి. వ్యవసాయం చేస్తాక ఇప్పుడు మనిషి లేదండి.
వాళ్ళకి ఆదాయం బాగుందా? మీకు ఆదాయం బాగుందా?
నా ఆదాయం అంటే మంచి ఆనందమైన ఆదాయం అండి. వాళ్ళ ఆదాయం అంతను అంత మెంటల్ టెన్షన్ అండి.
<laughs>
మెంటల్ టెన్షను అసలు ఆడు ఏం సంపాదించినా ఒక తృప్తి అనేది లేదు వాళ్ళకి.
హ్మ్.
బ్యాలెన్స్ కోట్లలో కనపడదు, మనిషికి తృప్తి అనేది లేదు.
అవునవును. <chuckles> అవును.
మనకి లక్షల్లో కనపడుద్ది ఆనందము, తృప్తి.
అసలు మీరు ఆల్మోస్ట్ రూ. 1,00,00,000 సంపాదిస్తున్నారు.
అవునండి, అసలు ట్యాక్స్ లేని మనీ అండి.
అఫీషియల్‌గా టాక్స్ లేని మనీ. పర్యావరణానికి మేలు చేస్తున్నారు.
అవునండి,
రైతు బాగుందని చూపిస్తున్నారు. హాయిగా ఊళ్ళో ఉంటా, ఈ మానవ సంబంధాలు అన్నీ చూసుకుంటా హాయిగా ఉన్నారు.
అవునండి, బాగుంటుందండి.
అది ఆ మల్చింగ్ అది ఇంకా దానంతట అదే కంపోజ్ అయిపోతుంది.
అదే దాంట్లో అదే కంపోజ్ అయిపోతుంది.
ఎన్నిసార్లు అలా లాగాల్సి వస్తుంది సంవత్సరంలో?
సంవత్సరంలో 2 సార్లు తీయాలి.
రెండు సార్లే చేస్తే సరిపోయింది.
రెండు సార్లు తొడవాలి.
2 సార్లు తొడవలసి వద్దండి. వర్షాకాలం దాని మీద మేము సూపర్ దింపుతామండి.
ఓకే.
సూపర్ దింపేటప్పుడు మొత్తం కుళ్ళిపోద్దండి.
కుళ్ళిపోతుంది.
ఇదేమన్నా దంతెల్లాగా లాగుతారా?
ఉంటుందండి, దంతి ఉంటుందండి, ప్లాస్టిక్ ఉంటుంది.
ఉంటుందండి, దంతిల్ లాంటి దాన్ని బట్టి చేస్తామండి.
Okay okay.
అవునండి,
వెనక ఊసలతో చేస్తారండి.
దంతిల్లా చేస్తాం.
Very good.